Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఊహించని ట్విస్ట్ కథలో జరగబోతుందా? ఇటు ఒక్క దెబ్బకి రెండు పిట్టలని చెప్పి సంబరపడిపోతున్న అపూర్వకి మరి శరత్చంద్రకి కోలుకోలేని విధంగా షాక్ ఇచ్చాడా గగన్? గగన్ రియాక్షన్కి మరి కృష్ణప్రసాద్కి ఒక్కసారిగా ముందుకు వచ్చిన ధైర్యంతో అపూర్వకి మరి అపూర్వ బండారాన్ని పూర్తిగా బయట పెడతాడా? అసలు ఏం జరిగింది? మరి అపూర్వ బండారం బయట పెట్టాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఇంకా అపూర్వ భూమి పని అయిపోయినట్టే, ఇంకా నేను వేసిన ప్లాన్లో చిత్తు చిత్తు అయిపోయింది, ఇది శాశ్వతంగా ఇంటి నుంచి దూరం అయిపోతుంది, బావ ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఇంట్లో ఉంచడు, నాకు అర్థమైపోతుంది, దీని జాతకం అంతా కళ్ళ ముందు కనిపిస్తుంది, అయిపోయావే భూమి, నిన్ను ఇన్నాళ్ళకి నేను అనుకున్నది సాధించగలుగుతున్నాను అని చెప్పేసి అనుకుంటూ ఉండుండగా ఇంకా భూమి భూమిని శరత్చంద్ర గారు నువ్వు గగన్ని ప్రేమిస్తున్నావా అని చెప్పేసి అడిగేసరికి ఇంకా తనకి అన్ని దారులు మూసుకుపోయాయి భూమికి. నిజం చెప్పాల్సిందే, ఖచ్చితంగా చెప్పి తీరాల్సిన సమయం వచ్చేసింది. అవును, ప్రాణానికి ప్రాణంగా గగన్ గారిని ప్రేమించాను, కానీ నాకే కానీ అర్ధనాలు కాదు, నిజం చెప్పాలి భూమి అని చెప్పేసి అంటాడు. అవును, ఇప్పుడు నీకు స నీకు ఆ గగన్ ఎక్కువ, ఈ ఈ శరత్చంద్ర ఎక్కువ, అది చెప్పు, మనసులో ఏముందో అని చెప్పి రెండో ప్రశ్న వేయంగానే ఇంకా కంటినీరు పెట్టుకుంటూ ఉండగా అపూర్వ స్పీడ్గా వచ్చి శరత్చంద్ర మీద ఒట్టేపిచ్చి, చెప్పవే చెప్పు, అబద్ధాలు మార్చేద్దామని చూస్తున్నావేమో, కానీ ప్రమాణం చేశావు, ఆ ప్రమాణమైనా నిలుపుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అపూర్వ అలా అంటూ ఉంటే శరత్చంద్ర భూమి ఏం చెప్తుందనని కొంచెం బెదిరిచూపులు చూస్తూ ఉంటాడు. పొరపాటును కూడా ఈ తండ్రి అంటే ఇష్టం లేకుండా గగన్ అంటేనే ఇష్టం అని చెప్తే పరిస్థితి అంతా తారుమారైపోతుంది. అందుకని చాలా ఉత్కంఠగా ఎదురు చూస్తున్న సమయంలో మరి గగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడన్నది మనం చూద్దాం. ఇంకా ఇది ఇలా ఉండగా మరి చెర్రీ కూడా కోపంతో ఊగిపోతాడు కదా, శరత్చంద్ర తండ్రిని అవమానిస్తున్నాడని చెప్పి. ఈసారి ఎలాగైనా సరే నువ్వేమనకపోయినా నేను మాత్రం ఊరుకోనని ఇటువైపు చెర్రీ అలా అన్న మాటని గగన్ గుర్తు చేసుకుని, అసలు కొట్టాల్సిన అవసరమే ఉంది, ఆ అపూర్వ మనిషిని ఇంట్లో ఉన్నందుకు అంత అవమానించాలా? అసలు ఆ మనిషిని నేను నాన్న అని పిలిచే పాతికేళ్ళు అయిపోయింది. అలా అని నా తండ్రిని కాదని నేను ఎవరన్నా అవమానపరిస్తే నేను చూస్తూ ఊరుకుంటానా? అసలు మనిషిని అంత నమ్మకంగా ఉద్యోగం చేస్తున్న మనిషిని కొట్టాలంటే చేతులు ఎలా వచ్చాయి? అంటే కనీసం ఇంటి మనిషిని కూడా ప్రేమ లేదా? ఒక జాబ్ చేస్తున్న ఎంప్లాయీని నేను మా ఆఫీస్లో కొట్టను, అలాంటిది వయసుకైనా గౌరవం ఇవ్వాలి కదా. ఈ శరత్ చంద్ర గారు ఎప్పుడూ కూడా విలువల్ని మర్చిపోయి ప్రవర్తిస్తున్నారు. అతనికి నేనే గట్టి వార్నింగ్ ఇవ్వాలి అని చెప్పి కారు తీసి చాలా ఫాస్ట్గా డ్రైవ్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇది ఇలా ఉండగా భూమి ఇంకా కృష్ణ భూమి శరత్చంద్ర గారు అడిగిన ప్రశ్నకి సమాధానం చెప్పకుండా అలా చూస్తూ ఉంటే, చెప్పవే చెప్పు, ఇప్పటికన్నా మోసం ఆపేసి నిజాలు కక్కు. మీ నా ఎంతకాలం మోసం చేస్తావు? ఈ ఆస్తంతా కొట్టేసి మమ్మల్ని అందరినీ మోసం చేసి తీసుకుని ఆ గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదామని చెప్పి కదా ఈ ప్లాన్ అంతా చేస్తావు నువ్వు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా వెంటనే పక్కనే ఉన్న కృష్ణప్రసాద్, అపూర్వ మీరు భూమిని అన్నని మాట్లాడడం పద్ధతి కాదు. మీకు నక్షత్ర కూతురుంది, కానీ ఇలా ఆ అమ్మాయిని చేసి అన్నని మాట్లాడుతుంటే ఎవరు ఏమి అనలేరనా? కృష్ణప్రసాద్ నీకేం సంబంధం, దీంట్లోకి నువ్వు రావద్దు అని చెప్పేసి అంటుంది. ఏంటి రావద్దు? నీకు మాత్రం అన్నీ అందరి విషయాలు మీకు కావాలి, మీరు మాత్రం మిమ్మల్ని ఎవరైనా ఏదైనా అంటే నీకు సంబంధం లేదని చెప్తావు. అయినా భూమి ఒకవేళ ఇష్టపడింది అనుకోండి, దానికి ఇంత రాద్ధాంతం ఎందుకు? జీవితంలో ఏ ఆడపిల్లైనా ఎవరినైనా ప్రేమిస్తుంది, ప్రేమించినంత మాత్రాన ప్రేమానుబంధాలు తెగిపోతాయా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటాడు. చూడండి, అందరూ సైలెంట్గా ఉండండి, నేను మాత్రమే మాట్లాడాలి. భూమి నీ మనసులో ఏముందో చెప్పమ్మా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. నేను నిజంగానే గగన్ గారిని ప్రాణానికంటే ప్రాణంగా ప్రేమించడం వాస్తవమే నాన్న, కానీ మీకు ఇష్టం లేని పని ఏమీ చేయకూడదని అతను తీసుకొచ్చిన నక్లెస్ని ఆ రోజే మొహం మీద కొట్టి అతనికి దూరం అయ్యాను. కానీ ఇప్పుడు మీకోసమే మీరంటేనే ఉండిపోయిన నన్ను మీరు ఈ రోజున ఇలా మాట్లాడుతూ ఉంటే చాలా బాధగా ఉంది నాన్న. నేను ఎందుకు బ్రతికున్నానా అనిపిస్తుంది. ఈ కుటుంబం కోసం చావడానికైనా సిద్ధపడ్డాను. కానీ ఇప్పుడు చూసారా, మీరు మీ కళ్ళ ముందే మీరు అన్న మాటలకి సమాధానం చెప్పలేక ప్రాణాలు పోతే బాగుండు అని చెప్పి ఫీల్ అవుతున్నాను అని చెప్పి, అమ్మా భూమి, ఎప్పటికీ అలా మాట్లాడకు. కొన్ని కారణాల వల్ల నేను అలా అడగాల్సి వచ్చింది, అంతే తప్ప నీ మీద ఎటువంటి అవమానం లేదమ్మా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా, అవును అసలు ఆ ఆఫీస్కి ఎందుకు వెళ్ళినట్టు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీకు ఇంకొక విషయం చెప్తాను వినండి. గగన్ గారిని నేను ప్రేమిస్తున్నాను, కానీ ఈ నక్షత్ర కూడా ప్రేమిస్తుంది అని చెప్పి అనగానే ఇంకా పై ప్రాణాలు పైనైపోతాయి అపూర్వకి. ఏంటి అపూర్వ, భూమి చెప్తున్నది నిజమా? నక్షత్ర కూడా గగన్ని ప్రేమిస్తుందా? ఒక్క నిమిషం ఆలస్యం అయితే పిట్టని కాల్చినట్టు కాల్చేస్తాను, నిజం చెప్పండి అని చెప్పేసి అంటాడు. అదంతా అబద్ధం బావా, అది చెప్పేది నువ్వేమీ నమ్మకు. మన నక్షత్ర గగన్ గారిని ఎందుకు ప్రేమిస్తుంది అని చెప్పేసి అనగానే, ఏమో ఎందుకు కాకూడదు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకి లేదు బావా, మన మన కూతురి మీద నాకు ఆ నమ్మకం ఉంది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుంది. ఛ నోర్ముయ్, అసలు ఏం మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు. నీ కూతురి మీద నీకు నమ్మకం ఉంటే ఎవరి కూతురి మీద ఎవరికి నమ్మకం ఉండదు? అయినా నేను అతన్ని మోసం చేస్తానా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా కృష్ణప్రసాద్ ఫాస్ట్గా వచ్చి, బావగారు మీ మంచి కూరే చెప్తున్నాను, మీరు పూర్తిగా అపూర్వని నమ్మి మన అన్న మనుషుల్ని దూరం చేసుకుంటున్నారు. భూమి మీ శ్రేయస్సు కోరే మనిషి, మీ మనిషి, తన్నెప్పుడూ కూడా హర్ట్ చేయకండి అని చెప్పేసి చెప్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా భూమి ఒకటే మాట చెప్తుంది, వినండి నాన్న, మీరు లేనిదే నేను అసలు లేను, మీ ప్రేమే నాకు కావాలి అని చెప్పేసి బోరున ఏడ్చేస్తుంది. ఇంకా అలా ఏడ్చేసరికి పాపం శరత్చంద్ర గారి మనసు కరిగిపోతుంది. కాదమ్మా భూమి, నేను నేను తప్పుపడడం కాదు, వాడు నా శత్రువు, అలాంటి వాడి దగ్గర నువ్వు ఉద్యోగం చేయటం ఏంటానని చెప్పి నా మనసు కకావికలం అయిపోయింది. నిజంగా నువ్వే జాబు చేయట్లేదు కదా భూమి అని చెప్పి అనగానే, లేదు నాన్న, నేను ఎవరి దగ్గర ఏ జాబు చేయటం లేదు అని చెప్పి చెప్తుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా చెర్రీ మాటలే పదే పదే గుర్తు చేసుకుని ఇంకా కృష్ణప్రసాద్ని కొట్టిన విషయాన్ని గుర్తు ఇంటికి వెళ్ళి ఎలాగైనా సరే అడగాలని ఫాస్ట్గా వస్తాడు కదా. రావడం రావడంతోనే మరి శరత్చంద్ర గారి కాలర్ పట్టుకుని, ఏంట్రా ఏంటి మా నాన్ననే కొడతావా, అంత పెద్ద మగవాడివా అని చెప్పేసి గట్టిగా కాలర్ పట్టుకుని ఒకటే కుదిపేస్తూ ఉంటే, ఏయ్ గగన్ నీకెంత ధైర్యంరా, నా ఇంటికి వచ్చి నా కాలర్ పట్టుకుంటావా అని చెప్పేసి వదులు అని చెప్పి అంటుంటాడు. ఇంకా వెంటనే నక్షత్ర, అమ్మో చాలా పెద్ద గొడవే జరుగుతుంది, అసలు బావని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను, అలాంటిది ఇప్పుడు డైరెక్ట్గా ఇంటికి వచ్చి గొడవ పడుతుంటే నా పెళ్ళి అవుతుందా, నన్ను బావ చేసుకుంటాడా ఏమో, ఇది ఎక్కడి దాకా దారితీస్తుందో ఏమో అని చెప్పేసి టెన్షన్ టెన్షన్గా చూస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ కూడా, నా వెనకాల ఎవ్వరూ లేరనుకుని నన్ను కొట్టి హింసించాలని చూశారు, కానీ నాకు నా కొడుకున్నాడు, నా కొడుకు గగన్ ఉన్నాడు. చూడపూర్వ, నువ్వు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఒక్క ఇం ఒక్క ఇంచు కూడా మమ్మల్ని ఏమీ చేయలేవు. నా వెనకాల ఎవరు లేరన్నావుగా, నేను ఒక అనాథనన్నట్టుగా ఉన్నానన్నానుగా, ఇప్పుడు చూడండి నా కొడుకు వచ్చాడు, నా కొడుక్కి సమాధానం చెప్పండి అని చెప్పేసి గట్టి గట్టిగా మాట్లాడతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా వాళ్ళ నానమ్మ వచ్చి, నాన్న గగన్ నువ్వు వద్దు నాన్న, ఈ గొడవల్లోకి రావద్దు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో నాన్న, నా మాట విను అని చెప్పేసి విడిపించి గగన్ని ఇంటికి పంపించేస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే గగన్ కోపంతో అక్కడ ఉన్న కార్ని టప్మని గుద్దుకుంటూ అక్కడి నుంచి బయలుదేరే ప్రయత్నం చేస్తాడు. చేసినా కానీ భూమిని భూమి గగన్ని ఒక్క మాట కూడా ఎందుకు వచ్చావు ఏంటి అని చెప్పి ఏమీ అడగదు. ఎందుకంటే అక్కడ మొత్తం రివర్స్ అయిపోతుంది. ఇది ఇలా ఉండగా ఇది ఇలా ఉండగా శారద గుండెలు ఒక్కసారిగా టకటకా కొట్టుకుంటూ ఉంటాయి. ఎందుకంటే తనకు జరిగిన సంఘటనలన్నీ కూడా కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటాయి. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు. ఇప్పటికే ఆయన కూడా చెప్పారు జాగ్రత్తగా ఉండమని చెప్పి. ఇప్పుడేమో గగన్ని కూడా తన పొట్టను పెట్టుకోవాలని చూస్తుంది. కానీ గగన్ దేనికి ఊరుకునే మనిషి కాదు. కానీ ఆ శరత్చంద్ర గారు ముక్కోపి మనిషి. ఏ విషయంలో ఆయన తేడా వస్తే ఆయన మనుషులతో మాట్లాడే రకం కాదు. ఏకంగా గన్ తీసుకొచ్చి గన్తో షూట్ చేయాలని చూస్తూ ఉంటారు. అలాంటిది గగన్ అక్కడికి వెళ్ళాడని చెప్పి తెలిసింది. చెర్రీ చెప్పాడు. ఎలా వాడికి ఏమవుతుందో ఏమో అని ఆందోళన పడుతూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ చాలా సీరియస్గా ఇంటికి వస్తాడు. గగన్ని చూడంగానే శారద, అమ్మయ్యా వచ్చేసాడులే, గండం గట్టెక్కింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇదిలా ఉండగా గగన్ వెంటనే తన రూమ్లోకి వెళ్ళిపోయి చాలా కోపంతో ఇంకా అలాగే ఉండిపోతాడు. వెంటనే శారద వెళ్ళి నాన్న గగన్ గగన్ అని చెప్పి డోర్ కొడుతూ ఉంటుంది. ఇంకా డోర్ ఓపెన్ చేసి ఏంటమ్మా అని చెప్పి అడుగుతాడు. ఏం లేదురా, మనం ఈ ఊరు విడిచే వెళ్ళిపోదాం నాన్న, మనకి వద్దు ఈ ఊరు వద్దు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకమ్మా అంతగా భయపడాల్సిన అవసరం ఏముంది? ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాల్సిన అవసరం మనకేముంది? మనకి ఇక్కడ ఫ్యాక్టరీలు ఉన్నాయి, మన ఆఫీసులు మనకున్నాయి, నువ్వెందుకంత బాధపడుతున్నావు? వద్దురా, ఆ మనుషులు నరరూప రాక్షసుల కంటే చెడ్డవాళ్ళు. ఏదో మనం మన మానాన మనం బ్రతుకుతున్నాం, అయినా కూడా నా కొడుకుని నాకు కాకుండా చేయాలని చూస్తోంది అపూర్వ. కావాలనే రోజుకొక కుటిల ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. వీళ్ళ కళ్ళెదుట మనం ఉంటే వీళ్ళ పగళ్ళు ప్రతీకారాలు పెరిగిపోతాయి. నాకున్నది నువ్వు ఒక్కగాను ఒక కొడుకువి, నువ్వు గనక నాకు దూరం అయితే నేను తట్టుకోలేనురా. ఆ శరత్చంద్ర అపూర్వ మామూలు వాళ్ళు కాదు, వాళ్ళు తేడా వస్తే ఏకంగా మనిషిని పైకి పంపించే రకం అని చెప్పేసి ఏడ్చేస్తుంది. చూడమ్మా, నువ్వేం భయపడకు, ఒకప్పుడు నేను చిన్నవాడిని, అప్పుడు నీకు ఎటువంటి ధైర్యం నూరిపోయలేకపోయాను. ఇప్పుడు నేను పెద్దవాడిని, నేనేం చెప్పినా ఆలోచిస్తారు, నేనేం చెప్పినా అది జాగ్రత్తగా వింటారు. అలా నువ్వు కూడా నేనేం చెప్పినా చెప్పకపోయినా జాగ్రత్తగా ఉండు అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ ఎలాగైనా సరే ఈ ప్రయత్నం సక్సెస్ అవ్వాలని చెప్పి భూమిని అందరి ముందు దోషిగా నిలబెట్టి ఇంట్లో నుంచి పంపించాలనుకుంటున్న ప్లాను ఎలా వర్కౌట్ చేయాలనుకుంటుండగా భూమి ఏంటి ఏదో తను డ్యాన్స్ క్లాస్కి వెళ్తున్నానని చెప్పి అబద్ధం చెప్పేస్తుంది అని చెప్పేసి, ఏ భూమి నిజం చెప్పు, నువ్వు డ్యాన్స్ క్లాస్కే వెళ్ళావా అని చెప్పేసి అడుగుతుంది. అవును నేను డ్యాన్స్ క్లాస్కే వెళ్ళాను అని చెప్పేసి అంటుంటే ఇంకా శరత్చంద్ర శరత్చంద్ర అంటూ ఏమంటారంటే, నువ్వు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళావా లేదా అన్నది నేను తెలుసుకోవాలమ్మా, నాకు ఆ ఇన్స్టిట్యూట్ ఫోన్ నెంబర్ ఇవ్వు, నేను ఫోన్ చేసి కనుక్కుంటాను అని చెప్పి అనగానే ఇంకా భూమి వెంటనే తటపటాయించకుండా నటరాజ డ్యాన్స్ ఆలయం ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఇంకా అక్కడికి శరత్చంద్ర ఫోన్ చేస్తాడు. చేయంగానే చేసిన తర్వాత వాళ్ళు లిఫ్ట్ చేసి, అవును ఇది నటరాజస్వామి డ్యాన్స్ ఆలయంకే ఫోన్ చేశారు అని చెప్పి అనగానే, ఒక్క నిమిషం అండి, అక్కడ భూమి అనే అమ్మాయి పనిచేస్తుందా అని చెప్పి అడుగుతాడు. అవును ఇక్కడ భూమి అనే అమ్మాయి పనిచేస్తుంది, ఒక వారం రోజు నుంచి జాయిన్ అయింది అని చెప్పేసి చెప్తారు. ఇంకా ఆ విషయం తెలుసుకున్న శరత్చంద్ర ఒక్కసారిగా షాక్ అవుతాడు. మరి అసలు భూమి అక్కడ పనిచేస్తున్నట్టు ఇలాంటి ట్విస్ట్ వచ్చిందేంటా అని చెప్పి మనం అనుకుంటాం. కానీ దీని అందరికీ కారణం గగన్. గగన్ ఒక తెలివిగా ఒక ప్లాన్ చేశాడు. ఎందుకంటే మరి భూమికి ఎప్పటికైనా ఇక్కడ వర్క్ చేస్తుంది అని చెప్పి తెలిస్తే ప్రమాదం, శరత్ చంద్ర గారు ఊరుకోరు. కాబట్టి ఒక ఒక డ్యాన్స్ ఇన్స్టిట్యూట్కి ఫోన్ చేసి ఫ్రీగా ఫ్రీగా భూమి అక్కడ డ్యాన్స్ నేర్పించడానికి ఒప్పందం కుదిర్చి అక్కడ చేస్తున్నట్టు ఎవరన్నా ఫోన్ చేస్తే చెప్పమని ముందుగానే చెప్పటంతో చాలా తెలివిగా భూమి మరి అక్కడి నుంచి ఇక్కడ చేస్తున్నట్టు చెప్తుంది. అయినా సరే అపూర్వ నమ్మదు. అంతా ఉట్టిదే బావా, నిన్ను పాతాళానికి లాగేయడానికి ఆ గగంతో ఇది చేతులు కలిపింది, అందుకే అంత ఇదిగా నిన్ను మోసం చేసేస్తుంది. అసలు ఇది మన ఆస్తి మీద కన్నేసింది బావా, దీని మాట నమ్మి నువ్వు కూతురు కంటే ఎక్కువ స్థానాన్ని ఇచ్చావు అని చెప్పేసి నువ్వు ఆగా పూర్వ, నువ్వు నువ్వేదో నీకెందుకు అంత తాపత్రయం, తన అబద్ధం చెప్తుందా నువ్వు మోసం చేస్తున్నావో నాకు కన్ఫ్యూజన్గా ఉంది, ఒక్క నిమిషం నువ్వు ఆగితే నేను భూమితో మాట్లాడతాను అని చెప్పేసి అంటాడు. అడుగు బావా, అంతా అడుగు, నువ్వంటే నాకు పంచప్రాణాలు బావా, నిన్ను ఎవరు మోసం చేసినా నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంటే ఏమి నటిస్తుంది అసలు, ఆస్కార్ అవార్డు కూడా చాలా తక్కువే అని చెప్పేసి అనుకుంటాడు కృష్ణప్రసాద్. ఇంకా అలా అనుకున్న సమయంలో బాగా భూమి నిజమే మీరు అంటున్నది నిజమే, కానీ నేను అతన్ని ప్రేమించడం వాస్తవమే, కానీ ఎప్పుడూ కూడా నాన్నని కిందకు లాగేయాలనో ఏ కూతురు అనుకోదు అని చెప్పి అనగానే, అవునమ్మా ఏ కూతురు అనుకోదు నిజమే, నువ్వు వాడు నిన్ను మోసం చేసి వాడి వైపు తిప్పుకోవాలని అనుకుంటున్నాడు, వాడి మాయలో పడి నువ్వు అలా మాట్లాడుతున్నావు, ప్రాణం కంటే ప్రేమించానని, ఇప్పటికైనా వాడి మీద ప్రేమ తీసే భూమి, నాతో పాటు రా అని చెప్పి చేపట్టుకుని అడుగుతాడు. ఇంకా అలా అడిగేసరికి భూమి ఒక్క నిమిషం కూడా ఇంచు కూడా కదలకుండా అలాగే నించుంటుంది. ఏంటి భూమి రావటం లేదు అని చెప్పేసి చూస్తూ చెయ్యి వదిలేస్తాడు. ఇంకా శరత్చంద్రకి అర్థమైపోతుంది తన మనసు నిండా గగనే ఉన్నాడని. ఇంతకాలం తను పెంచుకున్న ప్రేమని భూమి నిలబెట్టుకోలేకపోతుంది, కాబట్టి నేను ఎక్కువగా ఆశ పెట్టుకోవడం కూడా దండగే అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భూమి అలా ఆ మాటలన్నీ చెప్పేసరికి చెర్రీ వీళ్ళంతా కూడా షాక్ అవుతారు. ఇంతకాలం నన్ను ప్రేమిస్తుంది అనుకున్నాను, కానీ అన్నయ్యని ప్రేమిస్తుంది భూమి. నాకు దెబ్బ మీద దెబ్బ పడుతోంది. ఇటు నాన్నని అవమానించారని బాధ, అటు భూమి అన్నయ్యని ప్రేమిస్తుందని బాధ చాలా ఎక్కువగా ఉంది. చాలా ఎంతో ఆశించాను, కానీ లాస్ట్కి భూమి మనసులో అన్నయ్య ఉన్నాడా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అప్పుడే నక్షత్ర కూడా విని, ఏంటిది ఇది బావని ప్రేమిస్తుందా అంటే బావ కూడా దీన్ని ప్రేమిస్తున్నాడా అని చెప్పేసి అనుకుని చాలా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా ఆలోచిస్తావేంటి బావా, అది అంత ధైర్యంగా నీతో పాటు కాకుండా ఆ గగన్ని ఆకాశమంత ప్రేమిస్తున్నానని చెప్పింది. దానికి ఇంట్లో స్థానం ఏంటి బావా? ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే మనల్ని నట్టేట ముంచేస్తారు. దాన్ని పూర్తిగా నువ్వు నమ్మావు, కానీ అది నిన్ను పూర్తిగా మోసం చేసేసింది అని చెప్పి అనేసరికి ఇంకా క్రి ఇంకా శరత్చంద్ర గారికి ఏమీ అర్థం కాదు. అలానే ఉండిపోతారు. ఉండిపోయి, చూడు భూమి, నువ్వు ఆ గగన్ గాడు నా శత్రువు, వాడితో నువ్వు వాడిని ప్రేమిస్తున్నావన్నావంటే ఈ ఇంట్లో నీకు స్థానం లేదు. లేదు వాడే కావాలంటే వాడి దగ్గరికి నువ్వు వెళ్ళిపోవచ్చు. లేదు వాడంటే నాకు ఇష్టం లేదు, నీ దగ్గరే ఉంటాను నాన్న అంటే నిన్ను నేను పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను, ఈ యావదాస్తికి వారసురాలు నువ్వే అని చెప్పి అంటుంటే, ఇంకా ఏంటి బావా దాన్ని నమ్ముతున్నావా? అది అలాగే చెప్తుంది, దాని మాట నమ్మకు బావా అని చెప్పేసి అంటుంటే ఇంకా భూమి, ఆగండి అపూర్వ గారు, ఎవరు ఎవరు ఆస్తి కోసం పోరాడుతున్నారు? ఈ ఆస్తి అంతస్తు నాకు పూచిక పుల్లతో సమానం. నేను ఎంతగానో ఇష్టపడిన గగన్ గారిని భర్తగా రావాలి అనుకున్నాను. ఇంతకాలం నాకు నాన్న కావాలి అనుకున్నాను, ఇటు అతను కావాలి అనుకున్నాను. కానీ నన్ను నా ప్రేమని కూడా తక్కువ చేసి మాట్లాడుతుంటే సహించలేకపోతున్నాను. ఇంతకంటే ఎక్కువగానే గగన్ గారిని ఇష్టపడ్డాను. కానీ ఏ రోజు నీకు నాన్న కావాలా నేను కావాలని చెప్పి పాపం ఆయన ఏ రోజు అనలేదు. అది అతని సంస్కారం. మీరు అడుగుతున్నారే, మీ ఇక్కడ మీకు అర్థమైందా అని చెప్పి అనగానే, చూడు భూమి, నువ్వే ఏదో ఒక నిర్ణయం తీసుకో. మా ఇంట్లో ఉండాలి అంటే ఆ గగన్ని మర్చిపోవాలి, లేదు గగనే కావాలంటే నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని చెప్పేసి కోపంగా అక్కడి నుంచి శరత్చంద్ర వెళ్ళిపోతాడు. ఇంకా వెంటనే కృష్ణప్రసాద్ వచ్చి, ఏంటమ్మా ఆలోచిస్తున్నావు, ఇప్పటికన్నా తెలుసుకో, నిన్ను మనసా వాచ కర్మన ప్రేమిస్తున్న గగన్ దగ్గరికి వెళ్ళిపో, లేదంటే ఎప్పటికీ నువ్వు గగన్కి దూరం అయిపోతావు. ఈ ఈ గడబిడలు ఈ గతంత్రాలు నీకు అవసరమా భూమి అని చెప్పేసి అంటాడు. లేదు మామయ్య, నేను చాలా ప్రేమించాను, కానీ ఇప్పుడిప్పుడే తెలుస్తుంది ఆయన ప్రేమ ఎంత విలువైందో. ఇక్కడ ఒక్క నిమిషం కూడా నేను ఉండదలుచుకోలేదు అని చెప్పేసి లేచి బయటకు వచ్చేస్తుంది. అమ్మ భూమి, ఎక్కడికి వెళ్తావు? అక్కడికే వెళ్ళు, గగన్ దగ్గరికి వెళ్ళు అని చెప్పేసి అంటాడు. ఎక్కడికో వెళ్తానులే మామయ్య అని చెప్పేసి బయటకు వచ్చేస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్కి భూమి మీద అనుమానం వేస్తుంది. అసలు ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది ఏంటి అనని వెంటనే శారదకి ఫోన్ చేస్తాడు. శారద ఉలిక్కి పడుతుంది. ఏంటండి మీరు చెప్పేది నిజమా? భూమి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందా?
అని చెప్పేసి అనగానే, అవును శారదా, ఇంట్లో చాలా రచ్చ జరిగింది. భూమిని ఇంట్లో ఉండనివ్వలేదు. భూమి తెగేసి చెప్పేసింది గగనే నా భర్తగా రావాలి అని. ఆ మాట తట్టుకోలేక ఆ శరత్చంద్ర వద్దని చెప్పారు. తన ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. ఎక్కడుందో ఎలా ఉందో నాకు తెలియటం లేదు. గగన్ని పంపించి భూమి క్షేమ సమాచారం తెలుసుకో శారదా అని చెప్పేసి అంటాడు. సరేనండి, నేను ఆలోచించి చెప్తాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా అప్పుడే గగన్ అక్కడికి గబా గబా వస్తూ ఉంటాడు ఆఫీస్ నుంచి. రావడం రావడంతోనే, నాన్న గగన్ ఎక్కడి నుంచి వస్తున్నావురా? ఆఫీస్ నుంచే వస్తున్నానమ్మా. అయితే అర్జెంటుగా భూమిని వెతికి తీసుకురారా. అదేంటి అలా అంటావు, భూమిని వెతికి తీసుకురావడం ఏంటి? చక్కగా హాయిగా శరత్చంద్ర దగ్గరికి వెళ్ళింది కదా, వాళ్ళింట్లోనే ఉంది కదా, నేను వెతకటం ఏంటి? కాదురా, వెతకాలిరా, తన ఇంట్లో లేదు అని చెప్పేసి అంటుంది. అదేంటమ్మా ఇంట్లో లేకపోవడం ఏంటి అనగానే, అవునరా, నిన్ను ప్రేమిస్తున్నానని నిన్ను భర్తగా పొందుతానని చాలా ధైర్యంగా చెప్పిందంట. ఆ విషయం తట్టుకోలేని శరత్చంద్ర గారు భూమిని బయటికి పంపించేశారంట. ఎక్కడుందో ఎలా ఉందో తెలీదురా అని చెప్పి అనగానే, అవునా, నా భూమి నా కోసం బయటకు వెళ్ళిపోయిందా, నన్ను ప్రేమిస్తున్నానని చెప్పిందా? అయితే ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయను, తనకు నేనున్నాను, తనకి జీవితాంతం తోడుగా ఉండటానికి నా భూమి ఎక్కడున్నా తీసుకొస్తాను అని చెప్పి పరుగులు పెట్టి గగన్ బయటికి వెళ్తూ ఉంటాడు. ఇంకా శారద, తల్లి తండ్రి, నా కొడుకు భూమి క్షేమంగా ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, వాళ్ళిద్దరు క్షేమంగా తిరిగి రావాలి, ఎట్టి పరిస్థితుల్లో భూమి గగన్కి కనిపించాలి అని చెప్పి దేవుడికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా గగన్ కార్ తీసుకుని బయలుదేరి భూమి భూమి అంటూ ఎక్కడున్నావు భూమి అని చెప్పేసి తన మొబైల్కి ఫోన్ చేసినా ఆ మొబైల్ శరత్చంద్ర కొనిపించాడు కాబట్టి అక్కడే వదిలిపెట్టేస్తుంది. ఇంకా భూమి ఏడ్చుకుంటూ రోడ్డు మీద నడుచుకుంటూ కన్నీరు మున్నీరుగా అన్నీ శరత్చంద్ర జ్ఞాపకాలను తలుచుకుంటూ ఎంత ఎంతగా అనుకున్నాను, ఏదో చేయాలనుకున్నాను, ఏదో చేద్దామనుకుంటే ఆఖరికి మొదటికే వచ్చాను. ఆ అపూర్వ మామూలు మనిషి కాదు, తండ్రి కూతుళ్ళని విడదీసింది. ఆ పాపం ఊరికే పోదు, అది అంతకంత అనుభవిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి అలా రోడ్డు మీద వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంటే గగన్కి కనిపించకపోవడంతో బాగా కోపంతో శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుని, ఏరా శరత్చంద్ర, నా భూమి ఎక్కడా, ఎక్కడ దాచావు, చెప్పు చెప్పు అని చెప్పేసి అంటాడు. ఏ పోరా, నీ భూమిని దాచాల్సిన అవసరం నాకు లేదు, తనే వెళ్ళిపోయింది అని చెప్పేసి అంటాడు. భూమికి ఏమన్నా అయ్యిందో మీ ఇంటి మొత్తాన్ని తగలపెడతాను అని చెప్పేసి చాలా కోపంతో అక్కడి నుంచి బయటికి వస్తాడు. ఇంకా భూమి కోసం అంత చుట్టూతో తిరుగుతూ ఉంటే అక్కడ నడి రోడ్డు మీద పాప ఒంటరిగా కుప్పకూలి అలా పడిపోయి ఉంటుంది భూమి. ఇంకా భూమి దగ్గరికి వెళ్ళి భూమి భూమి అని చెప్పి లేపుతూ ఉంటాడు. భూమి అలాగే పాప నీరసంగా నిస్సత్తువుగా చూస్తూ ఉంటుంది. ఇంకా భూమి అని చెప్పి దగ్గరికి వెళ్ళంగానే గగన్ గారు అని చెప్పేసి ఇంకా హాక్ చేసుకుని ఏడ్చేస్తూ ఉంటుంది. ఇంకా గగన్ కూడా బాగా ఏడ్చేస్తాడు. ఇంకా ఆ సమయంలో నోట మాట రాదు గగన్కి. నా కోసం అందరినీ వదులుకుని వచ్చేసావా భూమి అని చెప్పేసి అనగానే ఐ లవ్ యు గగన్ గారు, ఐ లవ్ యు గగన్ గారు అని చెప్పి పాపం కన్నీరు మున్నీరైపోతుంది. పదభూమి, ఎవరున్నా లేకపోయినా ఈ భూమి ఆకాశం సాక్షిగా నాకు నువ్వు, నీకు నేను, నీకు ఎప్పటికీ నేను తోడుగా ఉంటాను అని చెప్పేసి చేతిలో చెయ్యేసుకుని తీసుకొస్తూ ఉంటాడు. నన్ను క్షమించండి గగన్ గారు, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను. ఎన్నోసార్లు ప్రేమించావా ప్రేమించావా అని అడుగుతూనే ఉన్నారు, కానీ నా ప్రేమని బయట పెట్ట పెట్టలేకపోయాను. ఇదిగో ఇలాంటి గొడవలు వస్తాయని ఆ ఇంట్లో నుంచి నేను వచ్చేయాల్సి వస్తుందని మీకు చెప్పాను. కానీ మీరు మాత్రం నన్ను స్వచ్ఛంగా ఏ ఎటువంటి ఆశ లేకుండా ప్రేమించారు. మీ స్వచ్ఛమైన ప్రేమ జయించింది గగన్ గారు. ఐ లవ్ యు గగన్ గారు అని చెప్పేసి అంటుంది. ఇంకా భూమిని ఆనందంతో వచ్చి కారులో కూర్చోబెట్టి ఇంకా ఇంటికి తీసుకువెళ్ళడానికి రెడీ అయిపోతాడు గగన్. మరి తీసుకువెళ్ళిన తర్వాత భూమి ఇంటికి వచ్చిన తర్వాత గగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడా అని చెప్పేసి మరి కృష్ణప్రసాదు ఆలోచనలో పడతాడు. అలా వెళ్ళిన భూమిని ఎలాగైనా నా కొడుక్కిచ్చి పెళ్లి చేయాలి, భూమి గగన్ల ప్రేమని గెలిపించాలి, ఈ అపూర్వకి పాతాళానికి వెళ్ళిపోవాలి. నాలుగు సార్లు కూతురి పెళ్లి చేద్దామని ఆ ఇంట తిరిగింది. ఇప్పుడు ఏం చేస్తుంది? నక్షత్రకిచ్చి పెళ్లి చేస్తుందా? భూమికి దగ్గరుండి గగన్కి పెళ్లి చేపిస్తాను, అది నా బాధ్యత. కన్న తండ్రిగా నేను రుణం తీర్చుకోవాలి. శారదకి ఇంతవరకు నేనేమి ఇవ్వలేకపోయాను. భూమిని కోడలుగా ఇచ్చి తన సంతోషానికి కారణమవ్వాలి అని చెప్పేసి కలలుగంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా వెంటనే శరత్చంద్ర శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, ఏంటి శోభ, నేను ఆ భూమిని ఎంతగానో నమ్మాను, కూతురు కన్న కూతురు కంటే ఎక్కువ స్థానం ఇచ్చాను. అలాంటి భూమి ఈరోజు నన్ను వదిలేసి వెళ్ళిపోయింది శోభ, వెళ్ళిపోయింది శోభ. నా భూమి నాకు కావాలని చెప్పి నాకు మనస్ఫూర్తిగా ఉంది, కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇలా భూమి చేస్తుందని అనుకోలేదు శోభ అనగానే శోభాచంద్ర ఒక్కసారిగా చంద్ర అని చెప్పి మాట వినబడుతూ ఉంటుంది. చాలా తప్పు చేసావు చంద్ర అని చెప్పి అనగానే, ఏంటి శోభ నేను తప్పు చేయడం ఏంటి అనగానే, అవును శో అవును చంద్ర నువ్వు తప్పే చేసావు, భూమిని పంపించేసి చాలా పెద్ద తప్పు చేసావు అని చెప్పేసి అంటూ ఉంటుంది. మరి శరత్చంద్ర షో భూమిని తన కన్న కూతురని నిజం శరత్చంద్రకి తెలుస్తుందా? శోభాచంద్ర చెప్తుందా? అసలు మళ్ళా భూమిని వెనక్కి తెచ్చుకోవాలని ప్రయత్నం చేస్తాడా? ఇంతలోనే గగన్ ఇంటికి వెళ్ళిన భూమికి గగన్కి మరి పెళ్లి జరుగుతుందా? అసలు ఏమైందనేది నెక్స్ట్ వీడియో తెలుసుకుందాం. Thanks for watching.